Buddham sharanam gacchami.
Hi, welcome back to our channel Padmaja Patriji meditation channel. మేము బెంగళూరు నుంచి కూర్గ్ వెళ్తున్నామండి. మధ్యలో Kushalnagar దగ్గర the golden temple ఉంది కదా, అక్కడ కూడా విజిట్ చేద్దామని బయలుదేరాం. నామ్డ్రోలింగ్ మొనాస్టరీని the golden temple అని పిలుస్తారు. ఇది భారతదేశంలోని అతి పెద్ద టిబెట్ స్థావరాలలో ఒకటి.
గోల్డెన్ టెంపుల్కి వచ్చాము. Kushalnagar Golden Temple చూడండి ఎంత చక్కగా ఉందో. చుట్టూ ఒకసారి చూపిస్తాను చూడండి.
ప్లాంటేషన్, నేచరు చాలా బాగుంది కదండి, ప్రకృతి సౌందర్యం.
ఇది ఎంట్రన్స్.
గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా డీటెయిల్స్ ఉన్నాయండి.
ఇక్కడ కూర్చొని లోపల మెడిటేషన్ చేసామంటే ఎంతో చక్కటి వైబ్రేషన్స్ వస్తాయండి. ఇక్కడ లోపల అంతా దీపాలు ఉన్నాయండి. చాలా చక్కగా దీపాలు పెట్టారు.
చుట్టూ గ్లాస్ డోరు, అద్దాల రూమ్లో దీపాలన్నమాట.
ఇది ఎంట్రన్స్లో నుంచి బ్యాక్ సైడ్ ఈ టెంపుల్ లోపలండి. మనకు గాలి గోపురం ఎలా ఉంటుందో అలా. ఇవి బయట గోడల మీద చిత్రాలు ఉన్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి. మనకి ఎంట్రన్స్ ఒకసారి గుళ్ళో చుట్టూ చూద్దామండి. టెంపుల్లో ఒకసారి చుట్టూ చూద్దాము. చూడండి ఎంత చక్కగా ఉందో.
ఇక్కడ మాంక్స్ ట్రైనింగ్, పాళీ భాషలో పూజలు జరుగుతున్నాయి.
ఇది బయట నుంచి లోపలికి దారి.
నామ్డ్రోలింగ్ మొనాస్టరీ యొక్క ప్రధాన ద్వారం బౌద్ధ మతం యొక్క చిహ్నాలను చిత్రీకరించే చక్రంతో ఆకర్షణీయమైన నాలుగు అంతస్తుల టవర్. ఆలయం లోపల ప్రధాన ఆకర్షణలు బుద్ధుని విగ్రహాలు, మధ్యలో అమితాయుస్ మరియు పద్మసంభవ విగ్రహాలు ఇరువైపులా ఉన్నాయి. సందర్శకులు ప్రార్థన చేయవచ్చు, ధ్యానం చేయవచ్చు, వారి అర్పణలు ఇవ్వచ్చు మరియు మణి ప్రార్థన డ్రమ్ములను కూడా తిప్పచ్చు. ఈ ప్రార్థన డ్రమ్ములను తిప్పడం వలన బౌద్ధ ప్రార్థన అయిన ఓం మణిపద్మేహం అని పఠించినంత ప్రయోజనం లభిస్తుందని నమ్ముతారు. ఇక్కడ ఆలయ సందర్శకుల కోసం ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు టెంపుల్ తెరిచి ఉంటుందండి. కొడగు జిల్లాలోని Kushalnagar నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బైలకుప్పేలో ఉన్న గోల్డెన్ టెంపుల్ కాంప్లెక్స్లో సుమారు పదహారు వేల మంది శరణార్థులు మరియు ఆరు వందల మంది సన్యాసులు నివసిస్తూ ఉంటారు.
మనమంతా బుద్ధత్వంలో ఉన్నాము. గౌతమ బుద్ధుడు నేర్పించిన ఆనాపానసతి ధ్యానం చేద్దాం. ఇది లోపల నుంచి బయటకండి. మేము దర్శనం చేసేసుకున్నాము, లోపల నుంచి బయటకు వస్తున్నాము. చూడండి గేటు దగ్గర ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఇవన్నీ మాంక్స్ యొక్క రూమ్స్ అన్నమాట. వాళ్ళు ఎవరైతే బౌద్ధ భిక్షువులు ఉన్నారో సన్యాసంలో ఉండి ఇవి వీళ్ళకి ఇక్కడ బౌద్ధ ధర్మం యొక్క ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారట. వీళ్ళ డ్రెస్ కోడ్ చూడండి, ఆరెంజ్ మెరూన్.
ఇవన్నీ షాప్స్ అండి. ఇలాంటి షాప్స్ చాలా ఉన్నాయి.
Thank you for watching.